VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని బోగారం గ్రామం సమ్మిట్ స్కూల్ నిర్వాకం చిన్నారులకు సంక్రాంతి సెలబ్రేషన్స్ సందర్భంగా కైట్స్ ఎగరవేయమని ఏకంగా చైనా మాన్స్ ఇచ్చిన సమ్మిట్ స్కూల్ యాజమాన్యం. ఒకవైపు హైదరాబాద్ సిటీలో మాంజా నిషేధంపై ప్రత్యేక రైడ్స్ నిర్వహిస్తున్నప్పటికీ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో మాత్రం విచ్చలవిడిగా మాంజా అమ్మకాలు జరుగుతున్నాయి. చిన్నారులకు మాంజా ఇచ్చి మరీ పతంగులు ఎగరవేయాలని ప్రోత్సహించిన బోగారం గ్రామంలోని సమ్మిట్ స్కూల్ మేనేజ్మెంట్. గాయాలైన వ్యక్తి శ్రీకాంత్ స్కూల్ యాజమాన్యంను ప్రశ్నించడంతో నిర్లక్ష్యపు సమాధానం ఇచ్చిన summit school management. Keesara police స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు శివ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మరి స్టూడెంట్స్ అందరూ పంపించేసారు ఇంటికి.
నిర్లక్ష్యం ఏదన్నా నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యం ఉంది. ఆడు ఎట్లా మాట్లాడుతుంది, మీతో గిట్లా గట్లనే మాట్లాడుతున్నా.
మంచిగా నీట్గా వీడియో చేయి, నో ప్రాబ్లం.
నువ్వు మాట్లాడు ఫస్ట్.
నేను అంటున్నా అదే ఎడ్యుకేషన్ నువ్వు గురు కాదు.
ఆహా, నువ్వు చదువు ఎందుకు చెప్తావు?
ఆ?
సంస్కారం ఇవ్వడానికే కదా.
నువ్వు నీ
చదువు ఎందుకు చెప్తావు? సంస్కారం ఇవ్వడానికి ఇస్తావు కదా.
సంసార గురించే చెప్తున్నా, రైట్.
నువ్వు ఇలాంటి మాంజ తెచ్చినప్పుడు తేవద్దని చెప్పాల్సిన బాధ్యత నీది.
ఓకే, వీడియో అయింది కదా, వీడియో అయింది కదా, వీడియో తీసుకోండి, పోనీ.
నేను అడిగిన
వీడియో చేస్తున్నా కదా, రైట్, పోనీ, వెళ్ళండి.
అది ఆపేసి
రండి, పోనీ.
ఆపేసినాం, ఫ్లైట్ కయింగ్ చేయలేదు సార్.
ఆపేసేది కాదు బాబు, దుకాణంలో అమ్ముతారు, అందుకే తీసుకువచ్చిన నేను ఓన్గా.
దుకాణంలో అమ్మడం కాదు, మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నప్పుడు
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మందు ఆపుతారా?
Already we told that sir.
అది ఆపుతారా? మందు ఆపుతారు కదా.
నువ్వు నేర్పిస్తావా? మందు నేర్పిస్తావా? మందు తాగాని?
వస్తలే కదా.
అది అందుకు కదా, అందుకే.
పిల్లలు వచ్చిన పిల్లలకు నేర్పిమని చెప్తున్నా కదా.
లేదు బాబు, నా క్యాంపస్ అది తగిలిందే, నేను చూసుకుంటా.
నీ క్యాంపస్లో వచ్చి తగులుతుందా మరి పతంగి?
మరి నేను ఎక్కడ ఆడుకుంటా కదా, రోడ్డు మీద పంపించాలి కదా నేను.
ఆ పతంగి రోడ్ మీద తగలయా? రోడ్డు మీద నువ్వు అబ్బవు, పతంగి ఈయనే ఎగురుతుంది.
ఇక్కడ వేరే నుంచి రావు,
ఆగు, నీ పతంగి ఈయనే
Sir, first of all మనం అంత
వేరే
ఎగురుతుందా?
ఫ్లై చేయలేదు
నుంచి రావు,
నీ పతంగి ఈయనే ఎగురుతుందా?
సార్.
వేరే నుంచి రావా? అది నాది పేరు
ఎగరదు కదా.
అరే
రాసి ఉంది,
నువ్వు అవును, చైనా మాంజా యూజ్ చేయదు కదా.
అది మాంజ కొంచెం తెంపినావుగా, అది తీసుకురా పో ఒకసారి.
ఎందుకు యూజ్ చేసినావు? చైనా మాంజా యూజ్ చేయదు కదా, యూజ్ చేయదు కదా
వాళ్ళని తోలుకోపోదామన్నా,
వాళ్ళని తోలుకో.
అది.
అది అందుకే అంటున్నా కదా, బంద్ చేశారు కదా,
కాదంటారు కదా, వాళ్ళని తోలుకోపోదాం.
మేమేమో
మరి దుకాణంలో బంద్ చేయమని చెప్పండి.
సరే రానా?
దుకాణం బంద్
సరే ఎవరన్నా
అదే
చేయమని నేనే
సరే
ఎందుకు
అట్లా కాదురా, వీళ్ళతోటి వీళ్ళు అదంతా
చెప్తా, దుకాణం బంద్ చేయమని నేనే చెప్తా.
నేను ఎందుకు చెప్తా?
నువ్వు
హుషారు మాటలు మాట్లాడు.
అదే
కొంచెం మా మాంజ తెప్పుకొని రాపో.
చదువు నేర్పిస్తున్నావు కదా, నువ్వు చదువు నేర్పిస్తున్నప్పుడు చదువు చెప్పు.
నేను నీ పిల్లలకి చెప్పట్లే కదా, నీ పిల్లలు ఉన్నాయి కదా, ఎవరి పిల్లలు వస్తే వాళ్ళు వచ్చి చెప్తారు, నీ పిల్లలకి చెప్పట్లే కదా.
చదువు నేర్పుతున్నప్పుడు
ఆఫీస్ అవసరం లేదు, అది నా పిల్లలు అంటే నేను చూసుకుంటా కదా.
నీ పిల్లలు కాదు, ఎవరి పిల్లలకైనా పద్ధతి నేర్పించుకోవాలి మాంజా.
ఎవరి పిల్ల అంతేనా? ఎవరి పిల్ల అంతే చేసుకుంటావా?
ఓడి పిల్లలేంద్రా బాబు, నీ దగ్గర ఎడ్యుకేషన్ దగ్గరకు వచ్చాము, చదువు
సావనా? ఎవరి పిల్ల అయితే ఓకేనా? నీ పిల్ల నా పిల్ల అంటావు కదా.
అవును, అందు గురించే చెప్తున్నా బాబు.
నేర్పుతున్నప్పుడు దాంతో పాటు ఏది పర్ఫెక్ట్ ఏది పర్ఫెక్ట్ అని చెప్పాలి ఫస్ట్.
అది అవసరం లేదు. నువ్వు నాకు అరే అది చెప్పకూడదు బాబు, అది నీ ఎందుకు?
అదే నువ్వు చెప్పవురా బాబు, అది చెప్పాలి. నువ్వు చెప్పవు అయితే ఏదో పట్ట మాట మంది చంపుతావా?
అటు చావనాడు
ఎవరు ఎవరు చెప్తారు?
మంది చంపుతావా? మందిని చంపుతావా?
నువ్వు అక్కడ ఎందుకు వెళ్ళినా? నేను పోమని చెప్పినా.
అక్కడ ఎందుకు బాయ్
ఏయ్ అక్కడ మా బాయింద్రే, ఏయ్ అక్కడే హుషారు మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వు చేస్తున్నావా?
ఏం మాట్లాడతా?
ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్
ఆడికి ఎందుకు
అయితే అయితే
నువ్వు ఏయ్ హుషారు మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
ఆడికి ఎందుకు మాట్లాడకు.
అవు గాడికెందుకు, ఏయ్ ఆడికెందుకు పొమ్మన్నావు అంటే, ఏయ్ ఆడికెందుకు పొమ్మన్నావు అంటే మా బాయ్ బాయ్
నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడుతున్నా.
ఆడికి ఎందుకు పోతారా భయ్?
అది.
పోరా,
సరే ఆగు, ఎందుకు అదంతా?
అరే ఇంక మాంజ తగ్గింది, ఇంకో స్కూల్లో ప్రోగ్రామ్ పెట్టారంట, ఇంకా మేమేం చేస్తాము అంటుండు.
అక్కడ తగిలింది మన దగ్గర తగిలింది నేను చెప్తా కదా.
అక్కడ తగ్గిందంటే ఏడే నీ పతంగి నీ ఇంట్లోనే ఎగరేసుకో, మరి బయటకు కనిపించి పెట్టినారా బాయ్?
అని నేను పెట్టలే కదా, నేను పెట్టలే, మన దగ్గరే పెట్టారు కదా.
ఇళ్ళనే ఎగరేసుకుని చెడికి అదే పెట్టినావు కదా, వాళ్ళకి చెప్పుకోవాలిరా బాబు, చైనా మాంజ యూజ్ చేయాలని చెప్పాలి.
అది పెట్టు ఇది
పిల్లలు తెచ్చినప్పుడు అవాయిడ్ చేయాలి ఫస్ట్.
అన్నా అన్నా చైనా అనేది ఎవరిదన్నా అన్న ఓకే ఒప్పుకో. అయితే సడన్ గా తెలిసిన అనుకో ఆఫ్ చేసినామన్నా.
ఆఫ్ చేసినావు కరెక్టే, నువ్వు మంచి పని చేసినావు. ఆయన మాట్లాడే విధానం ఏంది, ఎట్లా మాట్లాడుతున్నావు?
అదే ఆఫ్ చేసినామన్నా.
చదువుకున్నావాడు?
ఏ నీ ప్రోగ్రామ్.
ఫస్ట్ హలో అన్నప్పుడు మీకు ఇంట్రొడ్యూస్ చేస్తారు కదా.
మీకు చెప్తారండి, మీకు చెప్తారు.
అంటారు ఇది బేన్ అయింది, ఇది మేడ్ ఇన్ చైనా, నేను స్కూల్ నీకు తెలియదా, ఇది పెట్టాలా లేదా, మళ్ళీ వచ్చి రూల్ రెగ్యులేషన్ నేర్పిస్తారు. వచ్చి కొంచెం రేస్గా మాట్లాడేది.
సార్, మా స్ట్రెంతే చాలా తక్కువ. ఒక బాయ్స్ అంటే ఒక 10, హార్డ్లీ 10, 11 అంతే.
10 ఉంటుంది, 10.
10, 11 కైట్స్.
మెటీరియల్ చూద్దాం పదండి ఒకసారి. ఏం మెటీరియల్ వాడారో చూద్దాం. తీసుకురా పోండి.
జస్ట్ కైట్ ఫ్లయింగ్ ఒకటి కాంపిటీషన్ అవుతుంది, రంగోలీ కాంపిటీషన్ అవుతుంది. సో అది ఖచ్చితంగా చేస్తాం, అలాగే చేసాము. చేస్తే అదేమో ఇలా కట్ అయిపోయిందని వాళ్ళు వచ్చారనమాట.
ఇది కైట్ మన బయట.
అప్పటి వరకు మాకు తెలియదు, ఎందుకంటే ఇక్కడే ఇలా
They only getting from their home.
మీ కైట్ అంటే మీ స్కూల్ తరపున ఎగరేయలేదు,
చేస్తున్నారు వాళ్ళు.
లేదు, పిల్లలు ఇంటి నుంచి
వాళ్ళు పిల్లలు తెచ్చుకున్నారు.
పిల్లలు తెచ్చుకున్నారు.
తెచ్చుకుంటారు.
మేము పేరెంట్స్ క్లియర్గా చెప్పాం, వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నవి వాళ్ళు ఎగరేసుకుంటారు, మేమేమీ ప్రొవైడ్ చేయలేదు, మనమేమీ ప్రొవైడ్ చేయలేదు.
మనం ఏం ప్రొవైడ్ చేయలేదు.
దాకా వెరిఫై చేస్తాడు. వెరిఫై చేసాక ఫర్దర్ చెప్తాడు. మీరు డైరెక్ట్ ఫోన్ ఇచ్చి ఈమె చెప్పదు ఎవరని, మీరు చెప్పదు ఎవరని మాట్లాడదంటే మీరు ఏమనుకుంటున్నారు అసలు? ఎక్కడ ఏపీఎస్ మీరు ఎక్కడండి? మీరు ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు? ఎక్కడ నుంచి? చూసావాడు ఏం పని చేస్తారు మీరు? పోలీస్ స్టేషనా, ఏఆరా, ఏంది? కరెక్టే అండి. ఏదన్నా ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ ఇచ్చేటప్పుడు నేను సో అండ్ సో అని ఇంట్రడక్షన్ చేసుకోవాలి. అది తెలియదా మీకు? డైరెక్ట్ ఎవరో వాడిని మాట్లాడదంటే what is this? ఏం పద్ధతి అది? ఏం చెప్పకుండా, ఏం ఎక్స్ప్లెయిన్ చేయకుండా డైరెక్ట్ ఫోన్ ఇస్తే ఏం మాట్లాడాలి? వాడు ఎవడు అంత గలీజ్ గలీజ్ మాట్లాడుతున్నాడు, ఎవరు మీరు మాట్లాడేది అది సభ్యతనా?
Okay okay okay, fine sir, sorry for that, sorry for that.
చెప్పండి, మీ problem ఏదో చెప్పండి. ఏమైంది?
ఏం లేదు సార్, మార్నింగ్ కొంచెం పిల్లలకి kite festival and rangoli competition చేసాము.
మీడియా వాళ్ళు
చిన్న పిల్లలు 3 to 7 years, sorry, 3 to 7th class వరకు కైట్స్ ఎగరేశారు.
కైట్ ఫెస్టివల్ చేశారా?
Kite festival అంటే kite competition, kite flying competition అంతే.
Yes, kites festival, kite competition and rangoli competition.
Okay.
So వాళ్ళేమో కైట్స్ ఎగరేస్తున్నారు లోపల క్యాంపస్ లోపలే, లోపల లోపలనే. సడన్గా 15 మినిట్స్ తర్వాత ఏమో వీళ్ళు వచ్చి ఏమో మా ఏంటది మాంజా తగిలేమో మాకు తీసుకుందని వాళ్ళు వచ్చారు.
లోపలికి
అసలు మా కైట్స్ లోపలనే ఉన్నాయి. అసలు లోపలికి వచ్చేసి వాళ్ళు ఏమో మళ్ళీ దానికి మాంజాదేమో అని అక్కడ ఏదో పడి పిల్లలు చేసుకున్నారు కదా, ఇప్పుడు దాని దగ్గర నుంచి తీసుకునేమో దాన్ని మళ్ళీనేమోని అది ఫోటోస్ తీసుకున్నారు సార్.
ఈ స్కూల్లో, సుమి స్కూల్లో ఈ సంక్రాంతి సెలబ్రేషన్ అని చెప్పేసి సెలబ్రేషన్ చేసారు. ఈ మాంజ కూడా వీళ్ళది కాదనుకోవడానికి ఆల్రెడీ ఇక్కడ గ్రౌండ్లో కూడా వీళ్ళ మాంజ కూడా దొరికింది. అది ఫ్రెండ్ వాళ్ళ పొలం ఉంటుంది, అన్న వాళ్ళది. అటు రెగ్యులర్ వాష్రూమ్ వెళ్తా. మార్నింగ్ 8కు 8:30కి అక్కడ వెళ్ళినా నేను. వెళ్ళినా వచ్చినా మా అత్తమ్మ చనిపోయిందంటే పూడూరుకి వెళ్ళాల్సింది ఉంది. నేను ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వాష్రూమ్ వస్తుంటే అటు వెళ్ళేసి వెళ్ళిపోమని చెప్పేసి అటు పోతున్నా. ఆల్రెడీ హెల్మెట్ ఉంది, అది ఫుల్ హెల్మెట్ కాకుండా ఇక్కడ దాకా ఉండేదే ఉంది. హెల్మెట్ పెట్టుకొని అటు వెళ్తున్నా. ఇదే పతంగి మాంజా ఉండే, అది కట్ అయిపోయింది. బ్లీడింగ్ కూడా చాలా అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చిండు, స్కూల్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నేను చెప్పిన. స్కూల్ దగ్గరికి వెళ్దామంటే లేదు బ్లీడింగ్ ఎక్కువ అయింది, ఫస్ట్ హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి హాస్పిటల్కి పోయినాం. వచ్చిన తర్వాత వాళ్ళని అడుగుదాం ఇది ఎందుకు యూజ్ చేసారు అని చెప్పేసి మేము జస్ట్ నార్మల్గా వచ్చేసాం. వచ్చిన తర్వాత మేము ఇక్కడ గ్రౌండ్లో చూస్తే మామూలుగా మాకు వేరే మాంజా దొరికింది. మేము తీసుకురాలే అప్పటికి, ఇది అక్కడనే ఉండే, తీసుకురాలేదు. మళ్ళీ వీళ్ళని అడిగితే రండి సార్ మాట్లాడదాం అది ఇది అని చెప్పేసి అక్కడ పిల్లలు డిస్టర్బ్ అవుతారు అది ఇది అన్నారు. అంతలోపల వాళ్ళ ఇంకో పర్సన్ వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమైంది అది ఇది అని చెప్పేసి ఇట్లా అయిందంటే ఇది మాదే అని ఏంది, మీరు అక్కడిదైతే వీటికి ఎందుకు వస్తున్నారు, మా స్కూల్లో దిగిందా, మిమ్మల్ని అక్కడ ఎవరు పొమ్మన్నారు, మా మాంజ కాదు అది అని చెప్పేసి మాట్లాడారు. మీరు పిల్లలకు నేర్పించుకునేదైనా అసలు ఇది మీరు చెప్పాలి కదా పిల్లలకు, ఈ మాంజ వాడొద్దని చెప్పి మీరు చెప్పాలి కదా అని చెప్పేసి మాట్లాడితే, లేదు మీ పిల్లలు చదువుకుంటారా ఈ స్కూల్లో, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, షాప్ వాళ్ళని అడుగు, అమ్మిన వాళ్ళని పట్టుకోపో, ఇప్పుడు వైన్ షాప్లో మందు అమ్ముతుర్రు వాళ్ళని పట్టుకుంటారా అని చెప్పి మాట్లాడుతున్నాడు.